బీజేపీ సభ్యత్వ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరికి పార్టీలో భాగస్వామ్యాన్ని అందించడమే తమ ఉద్దేశమని రామగుండం బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి అన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలో కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో జరిగిన బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాల పురోగతిని సమీక్షించేందుకు స్థానిక ఎన్టీపీసీలోని హోటల్ శ్రీమై గ్రాండ్లో ప్రత్యేక సమావేశం నిర్వహించబడింది. ఈ సమావేశానికి జిల్లా అధ్యక్షులు చందుపట్ల సునీల్ రెడ్డి, జిల్లా సభ్యత్వ ప్రభారి ఆర్ముల పోచన్న, జిల్లా సభ్యత్వ ప్రముఖ ఖ్యాతం వెంకటరమణ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు సభ్యత్వ నమోదు ప్రాముఖ్యత గురించి వివరించడం జరిగింది. జిల్లా అధ్యక్షుడు చందుపట్ల సునీల్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ ఉత్సాహవంతమైన ప్రచార కార్యక్రమాలు సాగుతున్నాయన్నారు. ఈ నియోజకవర్గం నుండి భారీ సంఖ్యలో సభ్యత్వ నమోదు చేయడం ద్వారా పార్టీ బలంగా తయారైందని, ప్రతి గ్రామం పట్టణంలో సభ్యత్వాలను మరింత వేగవంతం చేయాలని, బీజేపీ సిద్ధాంతాలను ప్రజలకు చేరవేయడమే ప్రధాన లక్ష్యమని తెలిపారు. కందుల సంధ్యారాణి మాట్లాడుతూ అందరూ కలిసికట్టుగా పనిచేస్తే ఈ ప్రాంతంలో కూడా బీజేపీ విజయాన్ని చూడగలమని అన్నారు. ఈ సభ్యత్వ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరికి పార్టీలో భాగస్వామ్యాన్ని అందించడమే తమ ఉద్దేశమని అన్నారు. ఈ సమావేశంలో కోడూరి రమేష్, జనగమ భూమయ్య, బాణాల స్వామి, మామిడాల శ్రీనివాస్, కొండపర్తి సంజీవ్, అందె రాజకుమార్ చారి, మచ్చ విశ్వాస్, సిలివేరు అంజీ, ఈదునూరి నర్సింగ్, మాడ ప్రభాకర్ రెడ్డి, జక్కుల ప్రవీణ్, జక్కన బాలు, కందుల సత్తయ్య, కందుల సంతోష్, కుర్ర రాజేందర్, గోపు రామయ్య తదితరులు పాల్గొన్నారు.
డిసెంబర్ రెండు మూడు తారీఖు ఈ రెండు రోజుల్లో ఏదైనా ఒక రోజు మనం నియోజకవర్గ స్థాయిలో బైక్ ర్యాలీస్ నిర్వహించాల్సిన అవసరం కూడా ఉన్నది. ఈ ముప్పై తారీఖు లోపల మనం మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఛార్జ్ షీట్ కూడా ఒకటి రెడీ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. దాని తర్వాత కూడా మనం నియోజకవర్గ స్థాయిలో వెయ్యి రెండు వేల మంది కార్యకర్తలతో కూడా మనం మీటింగ్ పెట్టుకుంటున్నాం. సో ప్రధానంగా ఒక విధంగా మన పార్టీ నిర్మాణం, memberships, booth committees, mandal committees, జిల్లా కమిటీస్, రాష్ట్ర కమిటీస్ ఇవన్నీ కూడా ఒక విధంగా నిర్మాణం ఇవాళ ఇప్పుడు చేసుకుంటూ వస్తున్నాం. మీరు వేసే బూత్ అధ్యక్షులను కానీ లేకపోతే బూత్ కమిటీలు ఉన్న మెంబర్స్ కానీ కొంచెం పార్టీకి అనుసంధానంగా పనిచేసే విధంగా, మీకు అనుసంధానంగా పనిచేసే విధంగా ఈ కమిటీస్ ఎన్నుకుంటే రేపు మనం ఏ మీటింగ్ పెట్టినా, ఏ ధర్నా చేసినా, ఏ ప్రజా సమస్య మీద పోరాటం చేసినా ఆ సమస్యల పట్ల పూర్తిగా మనకు పార్టీ పరంగా అంకిత భావంగా పనిచేసే వ్యక్తులను దయచేసి మీరు ఈ కమిటీలలో వేసుకోవాలి. దాంతోపాటు ఆ కమిటీలలో మనం మహిళా మహిళలను కూడా ప్రోత్సహించాలి. దాదాపు థర్టీ పర్సెంట్ వరకు మహిళలను కూడా ఏమని చెప్పింది.
ఎస్సీ ఎస్టీస్ కూడా వాళ్ళని కూడా మనం ప్రోత్సహించాలి. కాబట్టి ఈ కమిటీస్ అన్నీ కూడా అందరినీ కలిపే విధంగా మనం కమిటీస్ వేసుకొని.
ఇవాళ ఒకటి మనం గుండె మీద చేసుకొని ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఏంటంటే, ఇవాళ ఏదైనా రాజకీయ పార్టీకి మనం ఇవాళ కార్యకర్తలుగా, నాయకులుగా ఇవాళ నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తనని చెప్పి చెప్పుకుంటున్నాం. చెప్పుకున్నందుకు పార్టీకి ఎంతో కొంత మనం సర్వీస్ని అందించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ పార్టీకి ఎప్పుడు అవసరం పడతాం మనం కార్యకర్తలుగా? ఒకటి ఎన్నికలప్పుడు, తర్వాత పార్టీకి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ విషయంలో ఇవాళ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మనమంతా కూడా పార్టీకి పనిచేసేటువంటి అక్కర ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే ఇవాళ పెద్దపల్లి జిల్లా ముందంజలో ఉన్నది. అయితే ఇంకా కూడా ఇవాళ మెంబర్షిప్ పూర్తి చేయడమే కాదు, ఇవాళ మీరు చూడండి వేరే రాజకీయ పార్టీలలో బూతుల బూతులకు సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ నడవదు. ఇవాళ కేంద్ర కేంద్ర మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కావచ్చు, రాష్ట్రంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, పెద్ద పెద్ద బాధ్యతలలో ఉంటారు. కానీ వాళ్ళ బూతు ఏది అనేది చెప్పేటువంటి పరిస్థితి ఉండదు, బూతుల మీద అవగాహన ఉండదు. ఇవాళ పదే పదే మన రాష్ట్ర నాయకత్వం కావచ్చు, కేంద్ర నాయకత్వం కావచ్చు చెప్తా ఉన్నది, రేపటి రోజులలో అన్ని రాజకీయ పార్టీలు ఒకటైనా కూడా మనం ప్రజల ఆశీర్వాదంతో గెలిచేటందుకు పార్టీ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి రాష్ట్ర నాయకత్వం, కేంద్ర నాయకత్వం చెప్తా ఉన్నది. రేపు స్థానిక సంస్థలలో మనం సర్పంచ్ నిలబెట్టి గెలిపి గెలిపియాలన్నా, ఒక ఊర్లో ఒక సర్పంచ్ ఉంటే పది వార్డ్స్ ఉంటాయి. వార్డు మెంబర్ గెలవాలన్నా, ఉప సర్పంచ్ కావాలన్నా, సర్పంచ్ కావాలన్నా, తర్వాత ఎంపీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, తర్వాత కార్పొరేషన్కి వచ్చేసరికి కార్పొరేటర్ గెలవాలన్నా బూతులలో ఆర్గనైజేషన్ ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. తెలంగాణలో ఒక్కసారి అవకాశం ఇస్తే మళ్ళా పది ఇరవై ఏళ్ళ వరకు కూడా ఇటు తిరిగి చూడకుండా ఆర్గనైజేషన్ని మనం ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడూ ప్రతిపక్షంలోనే కొట్లాడడం కాదు, అధికార అధికార పక్షంలో మనం నిలబడాలి, పది మందికి పనిచేసేటువంటి మరి పరిస్థితిలో మనమంతా కూడా ఉండాలని, ఆ రకంగా మీరు తప్పకుండా ఈ మూడు నాలుగు రోజుల వ్యవధిని మీరంతా కూడా ఉపయోగించుకుంటారని, మరి పూర్తి సమయాన్ని పార్టీకి ఇస్తారని చెప్పి ఆశిస్తూ.